అందరికీ నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న సూపర్ 6 పథకాల గురించి ఒక అంశాన్ని లేవనెత్తారు. సూపర్ 6 పథకాలు అవలంబించాలంటే కాస్త కష్టతరంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులమయంలో కూర్చడం వల్ల సూపర్ 6 పథకాలు అవలంబించాలంటే కాస్త కష్టతరంగా ఉంది. అయినా సరే మేము ట్రై చేస్తా ఉన్నాం. మేము చాలా రకాలుగా అన్ని సోర్సెస్ ట్రై చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా సూపర్ 6 పథకాలు అవలంబిస్తాము, ప్రజలు అధైర్యపడవద్దు, మేము అన్న మాట నిలబెట్టుకుంటామంటూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి మాటలకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ బాధపడలేదండి. కానీ కొంతమంది మాత్రం బాధపడ్డారండి. వాళ్ళే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయంటే అమ్మో వాళ్ళ బాధ వర్ణనాతీతం. అసలు నిన్నటి నుండి వాళ్ళ బాధ తట్టుకోలేకపోతున్నాం మనం. ఎందుకంటే ఒకరేంటో ఎగ్గొట్టినటువంటి బాబు అంటాడు, చేతులెత్తేసిన బాబు అంటాడు, ఇంకొకడు అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అని ఇంకొకడు అంటాడు. సూపర్ 6 పథకాలు అన్నారు, అవన్నీ పక్కన పెట్టేశారు, ప్రజలు అల్లాడిపోతున్నారని చెప్పి ఇంకొకడు అంటాడు. ఏందయ్యా మీ మాటలు? అసలు కనీసం తమ్మనేలైనా కాస్త ఆలోచించి పెట్టాలి కదా. కనీసం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట ఏంటి, మీరు చెప్పే ఏంటో, ఈ వీటి వల్లే కదా మీరు ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సింది. ఇలాంటి అంశాల గురించే కదా. జరిగిన మాటలను జరిగినట్టు వేసి ఇలా జరిగింది ఇలా మాట్లాడారని చెప్పి మాట్లాడితే తప్పులేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి అంశాలకి మీరు మీకు ఇష్టం వచ్చినట్టు దాన్ని క్రియేట్ చేసుకొని ఇదే రైటు అని చెప్పి మీరు చేస్తారు చూసావా? ఇలాంటి వీడియోల మీద కదా ఈరోజు కూటమి ప్రభుత్వం సీరియస్గా అరెస్టులు చేసేది. ఎందుకంటే వాస్తవాలు చెప్పండి ప్రజలకి, అంతే తప్ప ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి ఇదే నిజం అని చెప్పి ప్రజలు నమ్మించాలని చెప్పి ట్రై చేస్తే ఎలాగండి సార్? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కాస్త మీరు ఆలోచించండి. ఎందుకంటే మనందరం జర్నలిజంలో ఉన్నాం. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత సీరియస్గా వ్యవహరిస్తుందంటే జర్నలిస్టులను అరెస్టులు చేస్తున్నారని చెప్పి గగ్గోలు పెట్టుకుని వీడియోలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కాస్త ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల గురించి మాట్లాడిన అంశం ఏంటి, మీరు రీక్రియేట్ చేసి చెప్పినటువంటి విషయాలు ఏంటి? సూపర్ 6 పథకాలు అవలంబించాలని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ 2 సూపర్ 6 పథకాలు అవలంబించారు. కేవలం 8 నెలల పరిపాలన పూర్తయిందంతే. 8 నెలల పరిపాలనలో ఏదో 5 సంవత్సరాల పరిపాలన అయిపోయినట్టు మీరు వీడియోల మీద వీడియోలు చేసి వదులుతున్నారు కదా. కాస్త అయిన ఆలోచన ఉండాలి కదా. 8 నెలల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ సూపర్ 6 పథకాలు 2 అవలంబించారు. ఏదైతే పెన్షన్లు పెంచుతానని చెప్పి 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేశారో అది సూపర్ 6లో ఒక పథకమే కదా. ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారంగానే ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటే గ్యాస్ దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తా ఉన్నారు. తర్వాత వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేస్తా ఉన్నారు. ఇది సూపర్ 6లో ఒక పథకమే కదా. ఇంకా అవలంబించాల్సిన 4 పథకాలు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని పథకాలు అవలంబించాడండి? ఎన్ని పథకాలు ఇచ్చాడు? 8 నెలలకి అమ్మ ఒడి ఒకటి ఇచ్చాడు, తిప్పి తిప్పి కొడితే మళ్ళీ నవరత్నాలను పెట్టాడు. మరి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించలేకపోయారు?
జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది, ప్రజలు కూడా చెప్తున్నప్పుడు ఈ అంశాల గురించి ఈ రోజు జర్నలిస్టులు ఎందుకు వీడియోలు చేయలేకపోతున్నారు? ఇప్పుడు 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించలేకపోతా ఉన్నారు? ఈ రోజున ప్రశ్నించాల్సింది ఎవరినే? జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల వల్ల కదా ఈ రోజున ఎంత పథకాలు ఎంత లేట్ అవడం. అయినా చంద్రబాబు నాయుడు గారు నేనేమి ఎగ్గొట్టేను, నేనేమి ఆపను అన్న మాట నిలబెట్టుకుంటే ఎలాగైనా సరే సూపర్ 6 పథకాలు అవలంబిస్తానని చెప్పారు తప్ప నేను ఇవ్వను అని చెప్పలేదే. మీరు ఏకంగా చేతులు ఎత్తేసారు. అధికారంలోకి రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట అని చెప్పి తర్వాత సూపర్ 6 పథకాలను పంగనామం పెట్టారని చెప్పి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరిని ఈరోజు ఏం చేయాలి మరి? ఈ రోజున జర్నలిస్టుల మీద యాక్షన్ తీసుకోవాల్సిందే లేదా? వాస్తవాలు ప్రజలు తెలియపాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంతే తప్ప తప్పుడు వార్తలు సృష్టించి కాదు. ఉన్నది ఉన్నట్టు తెలియపరచండి. వ్యూస్ కోసం ఏదో పేరు ప్రఖ్యాతల కోసం కాదు, వాస్తవాలు ప్రజలు తెలియపరచాల. జరిగిన అంశాల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యవహారాలను ఒకసారి ఆలోచించండి. సూపర్ 6 పథకాలు ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడని చెప్పి మొన్న అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ లెక్కలు ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేకపోయాడు? పోనీ జగన్మోహన్ రెడ్డి నేను ఎంత చేయలేదు, నేను ఎంతే చేసినని చెప్పి ఎక్కడికి వెళ్ళి నిరూపించాలి? అసెంబ్లీకి వెళ్ళి నిరూపించాలి. అసెంబ్లీకి వెళ్ళకుండా మైకుల దగ్గరకు వచ్చి నేను ఎక్కడే మాట్లాడతాను, ప్రజల్లో మాట్లాడతా, ఇక్కడే ఉంటానని చెప్పి ఇక్కడ మాట్లాడితే ఎవరంటారు నీ మాట? ఎక్కడ మీటింగ్లు అక్కడే మాట్లాడాలి, ఎక్కడ లెక్కలు అక్కడే తేల్చుకోవాలి కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రస్తావించినప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవడం అది మొదటి తప్పు. ఈరోజు మరి ఎన్ని లక్షల కోట్లు అంటే అన్ని లక్షలు పడినట్టే, అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నట్టే. ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి వచ్చాడు, ఒక పక్కన మన దగ్గర నుంచి పన్నులు వసూలు చేస్తా ఉన్నారు. హౌస్ ట్యాక్స్ అంటారు, వాటర్ ట్యాక్స్ అంటారు, రకరకాల ట్యాక్సుల రూపంలో మనం ప్రజలకి సొమ్ము చెల్లిస్తూ ఉంటాం. మరి ఈ ట్యాక్సులు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈ ట్యాక్సుల డబ్బులు ఏమైనాయి, జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చినవి ఏమైనాయి, పథకాల రూపంలో మనకిస్తానని చెప్పి అమ్మఒడికి 15,000 రూపాయలు అని చెప్పి 12,000 రూపాయలు ఇచ్చేవాడు, లేదా 13,000 రూపాయలు ఇచ్చేవాడు, 2,000 మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్ చేసేవాడు. మరి ఈ డబ్బులన్నీ కట్ చేసిన డబ్బులన్నీ ఏమవుతా ఉన్నాయి? ఒక పక్కన మనకు 3,000 రూపాయలు అని చెప్పి పెన్షన్ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత 250 రూపాయలు పెంచాడు, 750 రూపాయలు కట్ చేశాడు కదా. ప్రతి మనిషి దగ్గర నుంచి 750 రూపాయలు కట్ చేస్తే ఎన్ని 750 రూపాయలు ఏమైనాయి? ఇవన్నీ ఎవరు అడగరండి. సూపర్ 6 పథకాలు అవలంబించలేదు, చేయలేదంటే ఇలాంటి వాటి పనుల వల్ల కదా ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారు నిందించే స్థాయికి వెళ్ళిపోతున్నారు కదా. సార్ చంద్రబాబు నాయుడు సార్, ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ మీద కాస్త ఎంక్వైరీ నిఘా ఎక్కువ పెట్టండి సార్. వాస్తవాలు తెలియపరిచే వాళ్ళని పక్కకు నెట్టేస్తున్నారు, తప్పుడు వార్తలు తప్పుడు చేసే వాళ్ళని ఏదో ఆకాశానికి ఎత్తేసినట్టు వాళ్ళకి నచ్చిన ప్రజల్ని మబ్బి పెట్టేసి ఇదే నిజం క్రియేట్ చేస్తున్న వాళ్ళని కాస్త వాళ్ళ భరతం పట్టండి సార్.
ఎందుకంటే ఒక్కసారి సివియర్ యాక్షన్ తీసుకుంటేనే ప్రతి ఒక్క లైన్లోకి వస్తాడు. మీరు వార్తలు నిజం చెప్పకపోయినా పర్లేదు, కనీసం వీడియోలు చేయకపోయినా పర్లేదు, కానీ అబద్ధం మాత్రం ప్రచారం చేయమాకండి. జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినటువంటి వ్యవహారాలు ఒకసారి కళ్ళ ముందు ఒకసారి చూడండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు కూడా ఒకసారి చూడండి. 8 నెలల పరిపాలనలో జరిగినటువంటి పరిణామాలు ఒకసారి చూడండి. అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఆ ఒక వీడియోని ఎక్కడో ఏదో వార్త వచ్చిందని చెప్పి దాన్ని మొత్తం ఎంక్వైరీ చేయకుండా, కనీసం దాని గ్రౌండ్ రిపోర్ట్ ఏం చేసుకోకుండా ఇదే నిజం అని చెప్పి ఆ యొక్క మ్యాటర్ మీద వీడియో చేస్తే రేపొద్దున అది నిజం కాదని తెలిస్తే నువ్వు కదా అరెస్ట్ అయ్యేది. ఇప్పుడు అదే తెలుసుకోవాలి మీరు అందరూ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసాడని చెప్పి అంటున్నారు. అవును, నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి దాని మీద మేము వీడియోలు చేస్తా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేయలేదని చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఎక్కడ ఇచ్చాడు చెప్పండి? నేను ఇన్ని కోట్ల రూపాయలు అప్పులు చేయలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఎక్కడ ఇచ్చాడు చెప్పండి? లేదు కదా. సో అలాంటి ఆలోచించి కాస్త వీడియోలు చేయండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు కూడా ఒకసారి ఆలోచించండి. సూపర్ 6 పథకాలు అవలంబించలేదని చెప్పి దయచేసి ఇలా తప్పుడు నిర్ణయాలుగా తప్పుడు వార్తలు సృష్టించొద్దు. మన జర్నలిజం విలువల్ని కాస్త మంట కలపొద్దు. ప్రజలకి మన వాస్తవాలు తెలియపరచాలి. మన ద్వారా కనీసం కొంతమంది అయినా వీడియోలు చేస్తూ ఉంటారు. మనకున్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదంటే మనకున్నటువంటి వ్యూవర్షిప్ ద్వారా కనీసం ఎవరైనా సరే కొంతమంది అయినా సరే ప్రతి విషయం తెలుసుకుంటారు. ఈ రోజున ప్రజలకి వాస్తవాలు తెలియపరచడంలే ఈ రోజున అన్యాయాన్ని ప్రకటిస్తూ విషయాలు పక్కన పెట్టే విధంగా చేస్తా ఉంటే ప్రజలు ఏ రకంగా నమ్ముతారు? కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనుల్ని వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకి నచ్చిన క్రియేషన్ ఉపయోగించేసి ఇదే నిజం, చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలే, చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు కానీ తప్పు చేసింది ఏమీ లేదని చెప్పి మీ ఇష్టం వచ్చిన రాతలు వేస్తా ఉంటే చూస్తా ఊరుకుంటారేంటి? మళ్ళీ ఈ రోజున మళ్ళీ అరెస్టులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి ఇలాంటి పనులు చేయడం బట్టి కదా అరెస్టులు చేసేది, ఇలాంటి పనుల వల్ల కదా మీ మీద దౌర్జన్యం చేస్తానని చెప్పి మాట్లాడేది. సో ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. ప్రజలు గత 5 సంవత్సరాలు మిమ్మల్ని చూసే కదా ఇలాంటి తప్పుడు వార్తలు, తప్పుడు సంకేతాలు ప్రజలకు పంపించారు కాబట్టి మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు. మీ పరిపాలన నచ్చక కేవలం 11 సీట్లు ఇచ్చారు. ఇప్పటికైనా తెలుసుకోకపోతే ఎలాగా? సో రాబోయే రోజులైనా సరే కాస్త ఆలోచన విధానంగా మార్చుకొని ప్రజలకు మంచి వార్తలు అందజేయండి. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన మంచి అయితే మంచి చెప్పండి, చెడు అయితే చెడు చెప్పండి, అంతే తప్ప మంచి చేసినా చెడు చెప్తే రాబోయే రోజులు ఖచ్చితంగా మీ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటారు, గ్యారంటీ. ఇందులో ఎటువంటి సందేహం లేదు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.